నందిగామ నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు జోరందుకున్నాయి. నెల రోజుల క్రితం అన్ని మండలాల నుంచి మండల స్థాయి నేతలతో పాటు గ్రామ స్థాయిలో పలువురు కీలక నేతలు, బూత్ ఇన్ఛార్జీలు, వాలంటీర్లు వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారు. ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిని తంగిరాల సౌమ్య ఇంటింటి ప్రచారం స్పీడ్ పెంచారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు బండారు వాసు, గుంజి శ్రీను, మనబోతుల శ్రీరామ్ నేతృత్వంలో సుమారు నలభై కుటుంబాలకు పైగా వైసీపీని వీడి సైకిల్ ఎక్కారు. వారిని కూటమి అభ్యర్థి తంగిరాల సౌమ్య స్థానిక నేతల సమక్షంలో పసుపు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బలంగా కనిపించాల్సిన వైసీపీ శిబిరం రోజురోజుకు నీరసపడిపోతూ వైసీపీ నేతల్లో ఉత్సాహం తగ్గిపోతోందని గ్రామస్థాయి నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో వైసీపీలో ఉండే కంటే గుర్తింపు ఉండే టీడీపీలో చేరటం మేలని గ్రామ వార్డు నేతలు తంగిరాలకు మద్దతు ప్రకటించి సైకిల్ ఎక్కుతున్నారు.
పదిహేనవ వార్డులో బండారు వాసు
అవునండి. గుంజి శ్రీను గారు, గుంజి శ్రీను.
బండారు వాసు గారు, ముంజి శ్రీను గారు వారి ఆధ్వర్యంలో దాదాపు నలభై ఐదు మంది వైసీపీ పార్టీని విడిచి తెలుగుదేశంలోకి రావటం నిజంగా సంతోషకరం.
ఉమ్.
మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. క్లియర్గా చెప్పారు వాసు గారు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇసుకను ఉచితంగా ఇచ్చాం మేము. ఒక లోడ్ ఇసుక కావాలంటే ఐదు వందలు పెడితే వచ్చేసేది. ఇప్పుడు ఏడు వేలు పెట్టినా కూడా ఇసుక రావట్లే. ఇసుక దొరికితేనే కదా నిర్మాణాలు జరిగాయి. ఈ బిల్డింగ్ మీద ఆధారపడ్డ పనులన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేసాయి. పనులు లేవు. ఒక పక్కన అమరావతిని ఆపేసాడు. బాబు గారు వస్తే అమరావతి వచ్చేది, ఇసుక ఉచితంగా వచ్చేది, మీకు చేతి నిండా పని ఉండేది. కానీ ఐదు సంవత్సరాలు మరి ఒక ఛాన్స్ మాయలో పడి అందరూ ఏ విధంగా మోసపోయారో మనం కూడా మోసపోయాం. ముఖ్యంగా ఇప్పుడు బాబు గారు వచ్చాక బీసీ ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షుడు స్వయంగా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి అచ్చెన్నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బీసీ కులానికి చెందిన వ్యక్తి అచ్చెన్నాయుడు గారు. అదేవిధంగా రేపు బాబు గారు వచ్చాక బీసీలకి గతంలో ఏదైతే కార్పొరేషన్ లోన్లు ఉన్నాయో, సప్లాన్ నిధులు ఉన్నాయో అవన్నీ కూడా వస్తాయి అమ్మ. మనం లోన్లు వస్తాయి, మనకి నిధులు వస్తాయి, దాని ద్వారా కమ్యూనిటీ హాల్స్ కట్టుకోవచ్చు, రోడ్లు వేసుకోవచ్చు. మొన్న నేను పదహారో వార్డు పదిహేను వార్డు తిరిగాము. మేము వేసిన రోడ్లు తప్ప ఒక్క రోడ్డు కూడా వేయలేదు ఐదు సంవత్సరాల్లో. పదహారో వార్డు అయితే ఎనభై శాతం రోడ్లు లేవు అసలు. చాలా బాధ వేసింది. ఈ ఐదు సంవత్సరాలు కనుక తెలుగుదేశం పార్టీ ఉంటే గ్యారెంటీ మొత్తం టౌన్ అంతా సిమెంట్ రోడ్లు వేసేవాళ్ళు. ఎందుకంటే మేము గతంలో చేసాం కాబట్టి చెప్తున్నాం.
మనం ఫెడరేషన్ లోన్లు కూడా ఇచ్చాం.
పదిహేనో వార్డులో ఎనభై శాతం వేసాం, ఇంకా ఐదు రోడ్లు ఉన్నాయండి, అవి గ్యారెంటీగా వేసేస్తాం. పదహారు వార్డులో కూడా మొత్తం వేసేస్తామండి. అదేవిధంగా బాబు గారు వచ్చాక రేపు యాభై ఏళ్ళకే పెన్షన్ బీసీలకి, మనలో యాభై ఏళ్ళకే పెన్షన్ వచ్చేస్తుంది. ఇలా మంచి మంచి స్కీమ్స్ అన్ని బీసీలకి ఇస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా తెలుగుదేశానికి ఓటేయండి. వచ్చేది బాబు గారే. అరచేతితో సూర్యకాంతిని ఆపలేరు, బాబు గారి గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. బాబు గారు వచ్చాక మనందరికీ మంచి జీవితాలు వస్తాయమ్మ. బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మహిళలకైతే మంచి మంచి వరాలు ఇస్తున్నారు. ప్రతి నెల పదిహేను వందలు వస్తాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి. మూడు సిలిండర్లు ఉచితం అమ్మ సంవత్సరానికి. మనందరికీ బస్సు ప్రయాణం ఉచితం, జిల్లాలో ఎక్కడైనా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి పదిహేను వేలు వస్తాయి సంవత్సరానికి. మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నా అరవై వేలు వస్తాయి. మొదటి నెల పెన్షనే నాలుగు వేలు, అంటే జూలైలో ఏడు వేలు ఇస్తారు, తర్వాత నెల నెల నాలుగు వేలు ఇస్తారు. మన ఇంట్లో వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తాయి పెన్షన్. నిజంగా చాలా మంచి జీవితం రాబోతుంది. అమరావతి వస్తుంది, పనులు ఉంటాయి, కావాల్సినంత పని. తప్పకుండా వాసు గారికి అదేవిధంగా శ్రీను గారికి మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాము. మంచి ఒక నిర్ణయం.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.